అమ్మాయి ఇది వరకు అంటే ఇప్పుడు దాకా అనే కుటుంబమే ప్రతి దానికి వస్తుంది ఇంకా ఎవరైనా మీకు వచ్చినారా ఎవరు రాలేదు అందించినారు ప్రతి పేద కుటుంబం ఇబ్బంది పడకూడదు ముఖ్య ఉద్దేశంతో ప్రతి గడప చేసిన అందులో మూడు కేజీలు బియ్యము లీటర్ నూనె రెండు కేజీలు బెల్లము చక్కెర పసుపు కుంకుమ కుటుంబానికి అవసరం ప్రతి నిత్యా సమకూర్చి ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మా నాయకుడికి పంపించడం జరిగింది రోజుల నుంచి వర్షాలు కురుతాయి ఇప్పటిదాకా ఉన్నటువంటి వచ్చి ఇబ్బంది తెలుసుకుని మాకు ఏం కాలేదు మీకోసం ప్రజల పక్షాన నిలబడేటువంటి నాయకత్వాన్ని నడిపించేటువంటి గౌరవ భూపాల్ చౌదర్ అన్నగారు ఎక్కడ కష్టం అంటే ఎక్కడ ఇబ్బంది అంటే ఎక్కడ పేదవారు పొంగిపోతుంటే అక్కడ ఉండి నిలబడి సాయం చేపించేటువంటి మార్తినాడు అన్నగారు ఈ రోజు ప్రతి పేదవాళ్ళ పక్కన నిలబడి వారికి అండగా నిలవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో మా అందరినీ ప్రతి పేద గడప వైపు నడిపించే దిశగా తీసుకెళ్ళి కనుక ఈ రోజు మేమందరం ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మా ఈ రోజు కౌడల్ పేటలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలు ఇబ్బందులు ఉన్నారనేటువంటి విషయాన్ని మా నాయకుడు అక్కడ ఉండేటువంటి ప్రజలకు ఏదో ఒక రూపంగా తోడ్పాలనేటువంటి ఒక ఆశతో నిధాంత ప్రతి కుటుంబానికి ఒక తన తన వృధా భక్తిగా నిత్యావసర సరుకులను అందజేసే కార్యక్రమానికి మా నాయకుడు అంది అందులో భాగంగానే మీ అందరికి సాధ్యమైనంత వరకు వెయ్యి కుటుంబాలకు కిసి పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి స్వీకరించుకున్నారు అందులో బాగానే మీకు అందించినటువంటి సరుకుల్లో మూడు కేజీలు బియ్యము మూడు నూరు నూనె రెండు కేజీలు బెల్లము కారము పసుపు చింతపండు తదితర నిత్య సరుకులన్నీ మీ యొక్క పూట ఆకలి తీరిస్తే చాలా అనేటువంటి భావంతో మా నాయకులు చూస్తున్నారు భవిష్యత్తులో మీరు మా నాయకుడిని ఆశీర్వదించాలని కేజీలు జోడించడానికి అక్కడ అందరికి వండించి నిన్న రాత్రి అక్కడ ఇచ్చి ఇక్కడ వచ్చే కొద్దిగా రాత్రి అయింది డోర్ టు డోర్ ఇంటింటికి అందరికి ముట్టింది కదా రాత్రి భోజనం ఇచ్చింది నిన్న ఎవరైతే ఇచ్చినారో ఈ రోజు గానీ నాయుడు అన్న అల్లుడు మార్తి నాయుడు ఇచ్చి పంపించినారు వాళ్ళు ఎక్కడ ఊర్లా లేకున్నా వాళ్ళు ఏడున్నా సమస్యలు మనం సోషల్ మీడియాలో చూసి మీ కేర్ లో పోయి సమస్యలు తీర్చండి అని చెప్పి ఇవన్నీ ఇచ్చినారు వాళ్ళు చల్లగా మన గేర్ ఏమో అందరూ కోరుకున్న మనకు మరి మరి కొద్ది కొద్ది సమయం మా నాయకుడు ప్రతి గడపని పెట్టి ప్రతి ఒక్క కష్టాలు కృషి చేస్తాము అని ప్రతి గడపకి తెలియజేయండి అని మాకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఎవరైనా మా నాయకుడు వస్తాడు అందరికి సమస్య కృషి చేయడానికి తెలియజేస్తున్నా बहुत बहुत शुक्रिया मीनाक्षी नारी के जवाई का सब को भी कल सी दिए बा अरे फजर दूध दिए शाम को इडलियाँ फिर रात को खाना अब भी रहे बाट रहे बहुत बहुत, बहुत शुक्रिया अंदर के नमस्कार आदरणीय आदरणीय कम प्रजल की ప్రతి ఒక్కరికి నమస్కారము రెండు రోజులు గల్లా కురిసిన వర్షాల వల్ల మా నాయకునికి నిన్న మేమంతా తిరిగి ఇక్కడ వార్డు ఇన్చార్జి సుబ్బాయితనేమి ఉండే మా తెలుగుదేశం నాయకులు మా నాగరాజు మా నాయకులు మా తమ్ముడు శంకర్ ప్రతి ఒక్క అంటే ప్రశాంత్ నగర్ వార్డు కౌన్సిలర్ పార్వతమ్మ అయితేనేమి ప్రతి ఒక్కరూ మా నాయకులకి వాట్సాప్ ద్వారా ఫోన్లు చెప్పి చెప్పినందుకు మా ఎక్స్ఎమ్ఎల్ఏ గౌరవీయులైన మీ నచ్చిన ఆదేశాలనే మేరకు ప్రతి ఒక్కరికి నిన్న అన్నదానం చేశాము ప్రతి ఇంటికి తిరిగి తిరిగి ఇచ్చాము ఈ రోజు కానీ నీళ్ళు అంటే తగ్గేదే లేదన్నట్ల వర్షం నీళ్ళు ఇంకా ఉన్నాయి మీరు అందరూ కళ్ళారు చూశారు మా యువ నాయకులు భూపాలన్న మార్తి నాయుడు వెంకట చౌదరి వాళ్ళ టీం మొత్తం కలిసి దాదాపు వెయ్యి నుండి పదకొండు వందల కిట్ల దాకా ప్రతి కుటుంబానికి అంటే ఐదు వందల తా నుండి చిల్లర ఐదు వందలు అనుకుందాము ఇంకా ఎక్కువ ఉంటుందని మా ఆశీస్సు దాదాపు ఆరు లక్షల దాకా ఖర్చు పెట్టి ప్రతి పేద కుటుంబానికి తిరిగి ఇయ్యని మా టౌన్ అధ్యక్షుడు అయితే నాకేమి రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర సెక్రటరీ లక్ష్మీనారాయణకి మా సెక్రటరీ సుబ్బు ప్రతి నాయకుడు తెలుగుదేశం నాయకుడు ప్రతి ఇంటికి తిరిగాయని వాళ్ళు ఆదేశించి వాళ్ళు ఎందుకంటే ఊర్లో లేరు వాళ్ళ సొంత పని మీద వేరే ఊరికి పోయారు ప్రతి కుటుంబానికి అందిస్తున్నారు మీరు కానీ చూస్తున్నారు అంటే ఇలాంటి మంచి మంచి ఉండాలని కోరుతున్నాము ఎందరో నాయకులు ఉన్నారు ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలోన మీరు ఎంత కష్టమో సోషల్ మీడియా తీస్తున్నారు ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు స్పందించలేదు మా యువ నాయకులు మా యువ నాయకులు మారుతి నాయుడు భూపాలన్న చౌదరి ప్రతి ఒక్కరూ చేసి పేదవాళ్ళకి మాదవరణ అందించినందుకు మేము తెలుగుదేశం పార్టీలో చాలా గౌరవంగా ఉంది చాలా సంతోషపడుతున్నాము ఇంకా వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి తిరిగి అధికారుల దృష్టికి తీసిపోయి ప్రతి ఒక్కరు నష్టపోయిన వాళ్ళకి ఖచ్చితంగా నా నారా చంద్రబాబు నాయుడు దృష్టికి గాని నారా లోకేష్ దృష్టికి గాని పవన్ కళ్యాణ్ దృష్టికి గానీ వీళ్ళందరూ దృష్టి గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తారని నా పేరు బి తిమ్మప్ప వాల్మీకి పట్టణ అధ్యక్షుడు నిన్న రాత్రి నుంచి భోజనాలు ఏర్పాటు చేసినారు రావడం వల్ల భోజనాలు చేసుకోలేదు నిన్న రాత్రి నుంచి మీరు రాసినాడు భూపాలన్నా వాళ్ళందరూ ఏర్పాటు చేసినారు భోజనాలకు ఏర్పాటు చేసినారు పాలు ప్యాకెట్